లేకపోతే ఇంకా మనకి ఏది పల్లరాజ్ రెడ్డి గారి కాలేజ్ ఉండొచ్చు. ఇట్లా రకరకాల చాలా కాలేజెస్ వచ్చాయి మాకు, చాలా కాలేజెస్ మీద కంప్లైంట్లు వచ్చాయి ఎఫ్టీఎల్లో ఉన్నాయని చెప్పేసి. బట్ పిల్లల భవిష్యత్తుని మనం దృష్టిలో పెట్టుకొని అకాడమిక్ ఇయర్ అనేది ఇప్పుడు నడుస్తున్నది. ఇప్పుడు కనుక తీస్తే వేలాది పిల్లలు ఇది మొత్తం రోడ్ల మీదకి వస్తారు. ఒక మెడికల్ కాలేజ్ స్టూడెంటో, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంటో, ఒక 10th exam రాసేవాడు, ఇంటర్మీడియట్ చదివేవాళ్ళు చాలామంది చాలా కాలేజ్ మీద వచ్చాయి ఇట్లా కంప్లైంట్స్. రేపు తప్పకుండా అకాడమిక్ ఇయర్ అయిన తర్వాత వీళ్ళ ఎక్కడైతే కనుక ఇటువంటి ఉన్నాయో కంప్లైంట్స్ వాటిని తప్పకుండా హ్యాండిల్ చేసేటటువంటిది.
రంగనాథ్ గారు ఇప్పుడు
ఇప్పుడు కాదు సార్, ఒకటి ఓవైసీ అసలు మీ ఛాలెంజ్ చేస్తా ఉన్నారు హైడ్రాని ప్రభుత్వాన్ని, మీ బిల్డింగ్స్ కూల్చండి అంటున్నారు.
See, we don't want to react ఇవన్నిటికీ.
ఓకే రంగనాథ్ గారు, మీరు మొన్నటి వరకు మీకు ప్రశంసలు వచ్చినాయన్నారు, నిజంగా అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
సి ఒకటి
కానీ ఈ మధ్యలో రావడానికి ప్రధాన కారణం ఏంటంటే పెద్దవాళ్ళే, జన్వాడ కానీ, ఇంకొక ఎంపీ కానీ, ఇంకో మాజీ ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ అన్నీ ఉన్నాయనేది అందరు చెప్తున్నారు. వాటిని వదిలేసి చిన్న వాళ్ళని పట్టుకోవడంతోనే హైడ్రా మీద అందరు కోపం.
లేలే మీరు చెప్తున్నారు కదా, మీరు ఏదైతే ఉన్నదో తప్పకుండా పెద్దవాళ్ళే ప్రథమ టార్గెట్గా జరుగుతున్నది, దాంట్లో ఇది లేదు. చిన్నవాళ్ళు అయినా కానీ కూడా మీరు చిన్నవాళ్ళు అనుకోవద్దు. మీరు ఇప్పుడు ఈ విల్లాసు డిమాలిష్ చేసినప్పుడు కనపడేది ముందు చిన్నవాళ్ళు కానీ వెనకాల ఉండేది పెద్దవాడే అనమాట. అది కూడా గుర్తుపెట్టుకో. సో చేసేది వాళ్ళు చేస్తున్నట్టు అంటే ఇటువంటి వాటికి చెక్ పెట్టాలంటే కనుక అది వెనకాల ఉండే ఆ పెద్దవాళ్ళకి అది తెలియటానికే ఇది చేసేది కూడా అనమాట. సో నేనే జన్వాడ ఇది జన్వాడ నేనేదే అంటున్నాను, ఇండివిజువల్ది మీరు చెప్పి జన్వాడ అనేది doesn't come under the scope of ఏది హైడ్రా. ఎందుకంటే జన్వాడ 111 జీవో కింద ఉంటుంది కానీ 111 జీవో పరిధి మాకు రాదు. And it is out of the ఏది మాకున్నటువంటి పరిధిలోకి రావట్లేదు అది. బట్ డెఫినెట్గా అది రేపు దాని మీద చేయాల్సిన ఏజెన్సీ వాళ్ళు తప్పకుండా అంటే ఇండివిజువల్ దీన్ని చేసేది.
Sir
రేపు మీరు మేము సైలెంట్గా ఉన్నామని ఎందుకు అనుకుంటున్నారు? చాలా గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతుంది, చాలా గ్రౌండ్ వర్క్, చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతుంది. చేసినప్పుడు సరైన టైంలో మీరు చూస్తారు. ఇదంతా 4 రోజులు ఉండేటటువంటి మీరు అనుకుంటారు ఏమి సైలెంట్గా ఉన్నారు, ఇది చేయట్లేదు పెద్దవాళ్ళ మీద అని. రేపు ఎప్పుడో మళ్ళీ సడన్గా ఒక రోజు ఈ ఏది మీరు పెద్ద రెండు మంచి పడంగానే అప్పుడు మీరే అంటారు అనమాట, అరే సార్ సైలెంట్ ఏం కాదు అని చెప్పి మీరే అంటారు, లేదా ప్రభుత్వం సైలెంట్ కాదని అంటారు. సో ప్రభుత్వం కానీ అందరూ కూడా దీనికి పూర్తిగా సీఎం గారు పలు సందర్భాలు చెప్పారు. ఎవరైతే కనుక ఇప్పుడు ఫామ్ హౌసెస్ కూడా చాలా చూస్తున్నాం, ఏది మన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ చుట్టూ, ఈ ఉస్మాన్ సాగర్ చుట్టూ డిమాలిష్ చేశాం. అట్లా హిమాయత్ సాగర్ చుట్టూ కూడా దానికి కొంత ఏంటంటే ఇంకా నోటిఫికేషన్ దాని విషయంలో కొంత సందిగ్ధత ఉంది కాబట్టి దాంతో
sir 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 1 minute sir.
నేనే లీగ్ అది రోడ్డు అక్కడ చెరువు అక్కడ కూడా మేము చెప్పాము. అక్కడ ఒక ఏది ఎక్స్ ఎమ్మెల్యే ఒకళ్ళు వాళ్ళు కూడా ఆక్యుపై చేసేసింది దాన్ని కూడా. దాన్ని ఇప్పుడు నెక్స్ట్ డిమాలిషనే కాదు, రిట్రీవల్ ఆఫ్ the lakes అంటే దాన్ని లేక్ యొక్క దాన్ని మొత్తం మళ్ళీ రివైవ్ చేయటం అనేది నెక్స్ట్ అది కూడా మొదలవుతుంది. రేపు ఈ వారం 10 రోజుల్లో కూడా ఒక వర్క్షాప్ కూడా ఆల్రెడీ నిన్న కూడా మేము కొంతమంది ఎన్వైర్న్మెంటల్ వాళ్ళని ఎన్వైర్న్మెంటలిస్ట్ పిలిచాము, వాళ్ళతో సజెషన్స్ తీసుకుంటున్నాం. ఎట్లా మనం ఇన్లెట్ నాలాస్ మనం ఇన్ఫోసిస్ వాళ్ళు అద్భుతంగా బెంగళూరులో ఒక లేక్ని వాళ్ళు రివైవ్ చేశారు. ఇన్లెట్ నాలాసు ప్లస్ దానికి మొత్తము ఏది ఆ చెరువుని చేసి పూర్తిగా దాన్ని ఒక లైవ్ లేక్గా తయారు చేశారు. మనం కూడా అలాంటివి చేయడానికి మనం చాలా సజెషన్స్ తీసుకోవడానికి ఆ వెనకాల చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. మీరు జరుగుతుందని అనుకోవట్లేదు. మీరు అంటే మీరు సైలెంట్గా ఉన్నారు, మాట్లాడలేదంటే కనుక సైలెంట్గా ఉన్నామని కాదు. సో డిమాలిషన్స్ ఒకటే కాదు, డిమాలిషన్స్ ఒక ఆస్పెక్ట్ అయితే దాన్ని కన్స్ట్రక్టివ్ లైన్లో తీసుకెళ్ళడానికి చాలా వర్క్ జరుగుతుంది వెనకాల.
Sir, one minute.
sir చెరువులు
Sir, Navinder from Deccan Chronicle, sir.
Sir చెరువులు FTL buffer జోన్లలో అనుమతులు ఇచ్చిన జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏలకు హైడ్రా లేఖలు రాసింది సార్.
Basically, two questions, sir.
ఇక్కడ రంగం సార్, చెరువులు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అనుమతి ఇచ్చిన హెచ్ఎండిఏ జిహెచ్ఎంసీకి హైడ్రా లేఖలు రాసింది. దానిపైన వారు ఏమైనా వివరణ ఇచ్చారా? అనుమతులను రద్దు చేయాలని ఏమైనా మీరు చెప్పారా? అదే సందర్భంలో పేదల విషయంలో, మధ్యతరగతుల విషయంలో దూసుకువెళ్తున్న హైడ్రా వాసవి అర్బన్ లాంటి బహుళ అంతస్తుల నిర్మాణ సంస్థల మీద ఎందుకు సైలెంట్ గా ఉందనే అపోహలు వస్తున్నాయి? ఏం clarity sir?
నేను I don't see, నేను అనేది I don't want, అదే నేను చెప్పేది ఇండివిజువల్ ప్రాజెక్ట్స్ మీద నేను కామెంట్ చేయను. సో రేపు మీరు ఒక టైం పాస్ అయ్యే కొద్దీ, time pass with the passage of time will get to know ఏం జరుగుతుంది ఏంటనేది కూడా. సో అంతేగాని మీరు సైలెంట్గా ఉన్నారు లేకపోతే ఏమి చేయట్లేదు అని అనుకోవటం అది బహుశా మీరు అంటే ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా రియాక్ట్ అవటం అనేది కాదు. అక్కడ ఉన్నటువంటి లీగల్ ఇష్యూస్ని కూడా అన్నింటినీ కూడా ప్రతి దాంట్లో కూడా ఇక్కడ దాంట్లో చూసుకుంటాం. అసలు నిజంగా ఉందా లేదా, చాలామంది వచ్చి కంప్లైంట్స్ ఇస్తున్నారు, అవసరం లేకుండా కూడా కొన్ని చోట్ల ఏంటంటే అనవసరమైన కంప్లైంట్స్ కూడా ఇచ్చినవి కూడా ఉన్నాయి. అవన్నింటినీ కూడా మేము పరిశీలించి లేదు ఇది దీంట్లో కంప్లైంట్లో సబ్స్టెన్స్ లేదనుకున్నప్పుడు పక్కన పెడతాం. సో ఎక్కడైతే కంప్లైంట్లో సబ్స్టెన్స్ ఉందో దాన్ని సీరియస్గా టేకప్ చేసుకోవడం చేస్తారు. సంబంధిత ఏజెన్సీస్ అందరి కోఆపరేషన్ తోటి, అందరి కోఆర్డినేషన్ తోటి, వాళ్ళందరితోటి కలిసి పనిచేస్తూ మేము దానికి ఒక ఫినాలిటీ అనేది ఇవ్వటానికి ఇప్పుడు ఉన్నటువంటి దీంట్లో హైడ్రా యొక్క ఏదైతే కనుక చేస్తుందో దాని కింద చేస్తాము. And
Sir, basically two questions, sir. Ranganath, sir. So these are the most frequently asked questions, sir. Ranganath, sir. So these are the most frequently asked questions. Like, what if my house has a building permission by urban local body and it is in the buffer or FTL zone? Will Hydra come and demolish it? It is under construction.
it has a permission, valid permission, right?
Yeah, it has a valid urban local body permission.
Absolutely no. So ఇప్పుడు అంటే ఇదే దానికి పర్మిషన్ ఉంది అండ్ దానికి బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇప్పుడు అంటే ఏది వాళ్ళకి ఇదని దానికి it has to next ఏం చేయాలి, పర్మిషన్ క్యాన్సిల్ చేయించాలి. అంటే ఒకవేళ కనుక అది ఎఫ్టీఎల్ వస్తుంది అనుకోండి, you have to go and get permission should be cancelled.
So basically the permission will be revoked.
Exactly అదే కదా అనేది పర్మిషన్. ఇప్పుడు చెప్పేది మేము చెప్తున్నది కూడా అదే, ఎక్కడన్నా కనుక ఆల్రెడీ పర్మిషన్స్ ఇచ్చుంటే కనుక దాన్ని రివోకింగ్ అన్నా జరగాలి. ఆల్రెడీ రివోక్ అయినాయి, ఇప్పుడు మేము టేకప్ చేసినవి కూడా అన్ని ఏంటంటే ఆల్రెడీ రివోక్ చేసినాయి. ఎఫ్టీఎల్లో పర్మిషన్స్ ఇస్తే కనుక దాన్ని రివోక్ చేసిన వాటిల్ని అది లైవ్గా ఉంటే అంటే రివోక్ అయ్యి అది cancel, revoke is almost like cancellation. Cancellation అయిన అంటే తీసుకున్నాను.
ఒక్క నిమిషం రంగనాథ్ గారు, let me give only.
Sir, and one more thing,
Ranganath గారు,
One minute, let me give clarity.
Hydra అసలు చెరువులకు సంబంధించినటువంటి ఎఫ్టిఎల్ బఫర్ జోన్లకు సంబంధించినటువంటి మ్యాప్స్ సరిగ్గా లేవు అని చెప్పేసి దుర్గం చెరువుకు సంబంధించినటువంటి బాధితులు వెళ్తే హైకోర్టు కూడా దానికి సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వంకి ఖచ్చితంగా 6 వారాల లోపల పూర్తి నివేదికతో రావాలని చెప్తుంది. హైడ్రా దగ్గరనేమో 160 ఏకర్స్ అని చెప్తా ఉన్నారు. కానీ అక్కడ లోకల్లో ఉన్నటువంటి అమర్ కోఆపరేటివ్ సొసైటీ అండ్ మిగిలినటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారంటే కేవలం 60 ఎకరాలు మాత్రమే ఎఫ్టిఎల్ పరిధి ఉంటుంది అనేటువంటి మాట చెప్తా ఉన్నారు. 100 ఎకరాలకు సంబంధించినటువంటి తేడా వస్తుంది.
దాంట్లో ఆల్రెడీ దాంట్లో హైకోర్టులో ఉంది అది ఆల్రెడీ. ఇరిగేషన్ వాళ్ళు దాంట్లో అఫిడవిట్ కూడా ఫైల్ చేస్తున్నారు. అఫిడవిట్లో కూడా వాళ్ళు they are filing it as per ఇది వాళ్ళు ఏదైతే ఎఫ్టీఎల్ చూపించారో దాన్నే చూపిస్తున్నారు. ఓకే, వాళ్ళు చేస్తారు.
ఎస్, మూసికి సంబంధించినటువంటి విషయంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇస్తామని చెప్తున్నారు కదా, మరి హైడ్రాకి సంబంధించినటువంటి విషయంలో అట్లాంటి ఆలోచన ఏమైనా చేస్తా ఉన్నారండి?
Sir, most important thing, sir. Sir, Ranganath sir, one thing, sir. Like, sir, this needs to be cleared. This needs to be cleared, sir. Like, as of I know, Hydra doesn't even have, as of now, power to give a notice also. But there is a widespread rumor ki Hydra NOC is required. Hydra NOC లేకపోతే yours will be a demolished.
Absolutely no.
So please educate or brief the people, sir, through this platform. Navinder sir, Bommala.
I forgot. Ravindra, see, it's like this. I think I should make this assurance on behalf of government. It's very much important also. GHMC కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, any urban local body, any planning authority working under Government of Telangana ఇచ్చిన పర్మిషన్ వ్యాలిడ్. ప్రాసెస్ ఫాలో అయ్యారు. ప్రతి సిస్టంలోనూ కొన్ని తప్పులు ఉంటాయి. తప్పులు లేకుండా ఏ సిస్టమ్ ఉండదు. ఒకటి రెండు తప్పులు జరగచ్చు, బఫర్ జోన్ తప్పులు జరగచ్చు, దానికి సంబంధించి అధికారి శిక్షించబడతారు. బట్ మధ్యతరగతి వాళ్ళే కాదు, ఉన్నతమైన తరగతుల వాళ్ళు, గొప్ప వాళ్ళు కట్టుకున్న బిల్డింగ్లు కూడాను పర్మిషన్ ఇచ్చింటే దాన్ని వ్యాలిడ్గా ఆనర్ చేయాల్సినటువంటి